హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు పెండింగ్లో ఉన్న ఈ బకాయిలన్నీ కూడా రెండు నెలల్లోగా చెల్లింపులు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా బకాయిలన్నీ కూడా త్వరగతిన జమ కావాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి మన ఛానల్కి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. అలాగే ఈ వీడియోని మీ తోటి ఉద్యోగ మిత్రులకు షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ థౌజండ్ లైక్స్. ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ అయితే తెలియజేయండి. ఐఆర్ మరియు పెండింగ్ డిఎల్ను విడుదల చేయాలి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇరవై ఏడు శాతం ఐఆర్తో పాటు పెండింగ్ డిఎల్ను విడుదల చేయాలని నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కరణం హరికృష్ణ, మాగంటి శ్రీనివాసులు మీడియాకు విడుదల చేసిన ఒక ప్రకటనలో పీఆర్సీ వేసి ఆరు నెలలు దాటిందని, ఈ నేపథ్యంలో వెంటనే ఐఆర్ అనేది ఇరవై ఏడు శాతం తగ్గకుండా ప్రకటించాలని, అలాగే గడిచిన నాలుగున్నరేళ్లుగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ ఎరియర్లు, సరెండర్ లీవ్ బకాయిలు, మెడికల్ రియంబర్స్మెంట్, ఏపీజీఎల్ఐ బకాయిలను విడుదల చేయాలని కోరారు. సో ఇవన్నీ కలుపుకుంటే దాదాపుగా పద్దెనిమిది వేల కోట్లకు పైగా పెండింగ్లో ఉన్నాయని, ప్రభుత్వానికి కేవలం ఈ రెండు నెలలు మాత్రమే సమయం ఉందన్నందున చెల్లింపులపై సత్వర నిర్ణయం తీసుకోవాలని కోరడం జరిగింది. సో మనకి రాబోయే టూ మంత్స్లో ఎలక్షన్స్ దృష్ట్యా ఈలోగానే ఉద్యోగులకు సంబంధించినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి అన్ని ఆర్థిక బకాయిలు, ఆర్థికేతర అంశాలు అన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ప్రతి ప్రభుత్వ ఉద్యోగులు కోరుతున్నారండి. సో సంక్రాంతి కానుకగా మనకి ఒక డిఏ బకాయిలు కానీ పీఆర్సీ ఏరియర్స్ కానీ ఏమన్నా ఇస్తారని భావించారు. సో కాకపోతే ప్రభుత్వం దగ్గర నుంచి ఎటువంటి అప్డేట్ కూడా రాలేదు. సో త్వరగతిన ఒక నిర్ణయం తీసుకుని ఉద్యోగ ఉపాధ్యాయులకు పెండింగ్లో ఉన్నటువంటి సుమారుగా నాలుగు లక్షల వరకు బకాయిల్ని ఒక్కో ఉద్యోగికి చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా క్లియర్ చేయాలి. అలాగే సరెండర్ లీవ్ బకాయిలు కూడా చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయి. సో ఇవి కూడా క్లియర్ చేయాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.